అంటే స్టూడియో ఎన్ డైరెక్టర్గా స్టూడియో ఎన్ తెలుగు ఛానల్ ఎవరు చేశారానికి స్కోపే లేదు అరేసి దాని మీద ఎందుకు చేయో యాక్టివిటీ జరిగిపోయింది ఎవరు కొయ్య్ చేశారానికి స్కోపే లేదు అయినా సరే వేశారు కాబట్టి దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలి రెండవ పాయింట్ ఈ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన పూర్వాశ్రమంలో కానీ చాలా కాలం పాటు ఎవరు బయట అంటే స్టూడియో ఎన్ డైరెక్టర్గా స్టూడియో ఎన్ తెలుగు ఛానల్ టీవీ న్యూస్ ఛానల్ దాంట్లో వన్ ఆఫ్ ది డైరెక్టర్స్ యాక్టివ్ డైరెక్టర్స్గా కూడా మీడియా వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది అప్ టు పద్నాలుగు వరకు పన్నెండు వరకు ఎప్పుడో ఉన్నట్టున్నారు అంట తర్వాత అది వాళ్ళు అమ్మేసినట్టున్నారు ఆ స్టూడియో ఛానల్ ఎవరు ప్రమోట్ చేశారనేది కూడా దాదాపు అందరికీ తెలుసు బయట మీడియా సర్కిల్స్లో తెలుసు బయట కూడా చాలా మందికి తెలిసి ఉంటుంది నారా లోకేష్ చేశారని నార్నీ శ్రీనివాసరావు ప్రద్యుమ్న అనేవాళ్ళు ఇచ్చేస్తే నారాయణ శ్రీనివాసరావు ప్రధాన ప్రమోటర్గా ప్రద్యుమ్న అనే యాక్టివ్ డైరెక్టర్గా దాంట్లో ఉండి స్టూడియో ఇన్ ఛానల్ మొదలైంది అంటే ఎవరికైనా క్లోజ్నెస్ అంటే వాళ్లకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి ఇవి పట్టుకుని ఒక కథ కావాలంటే దానికి సంబంధించి ఆ ప్రూఫ్ ఉన్నాయి చూడండి అలా ప్రద్యుమ్న డైరెక్టర్గా నార్న నెట్వర్క్స్ నెట్వర్క్స్ అనేది స్టూడియో ఓనరు అప్పట్లో వచ్చిన కథనాలు